చదువు రాని అమ్మ దారి చూపేటి మాట, నిద్రపుచ్చు చిన్నారిని పాడేటి జోల పాట, కల్లా కపటం తెలియనిది చిన్ననాటి ఆట, చదువు చెప్పి బ్రతుకునిచ్చును బడిబాట. విలవిలలాడే రైతన్న కష్టాల రేటు గిట్టని పంట, మాడినా కమ్మని రుచివీడని అమ్మ చేతి వంట, ఎంత చదివినా పరీక్షలో యాదికి రాక తంట, చల్లబడునా తీరని రాజకీయపు ఆకలి మంట. బుసకొట్టే ఆఫీసు బాసులా చేయకు ఆమెను బేజారు, ఒత్తిడి చెవిని పిండేటి ఆవిడే కదా ఇంటికి మహారాజు, తీవ్రతర సమస్యలెన్నో పరిష్కరించు ఫ్రీగా ప్రతిరోజు, లేదు ఇలలో ఇల్లాలి సహనాన్ని తూకం వేసే తరాజు. అంతరాల లెక్కను సున్నాతో గుణించి సమం చేసేయి, శత్రుశేషాన్ని భాగహారంతో పూర్తిగా శూన్యం చేసేయి, సంతోషాల సవ్వడి ప్రతివారి ఖాతాలో జమ చేసేయి, ముద్దు మురిపాలకు ప్రేమ సూత్రంతో వడ్డీని కట్టేసేయి. వెన్నెల వెలుగులో వెనువెంటే నడుచును ధీటుగా నీడ, మధ్యాహ్నం ఎండ మంటల్లో పాదాల క్రింద సేద తీరు, చీకట్లో ముఖం చాటేసి పిరికితనానికి ఊత మందిచ్చు, పిడికిట్లో పురుడు పోసుకున్న ధైర్యానికి బెదిరి చచ్చు.
అవరోధాల లెక్క చూపి ఉత్సాహాన్ని నీరుగార్చకు. కోరికల గుర్రమెక్కి బొక్క బోర్ల పడి దిగులు పడకు. తనుగు ఉందని బర్రెనుకొని దుఃఖాన్ని తెచ్చుకోకు. నేలపై నడవలేని వాడివి నింగికి నిచ్చెన వేయకు. సంచిలో మేలిమి విత్తనాలను కొన్నైనా కూడా తీసుకుపో. నడిచే దారిలో శ్రద్ధతో విత్తుకుంటూ ఉత్సాహంగా సాగిపో. స్నేహపు వానలో నవ్వుల వర్ణాలు విచ్చుకున్న చిగురులతో అడుగడుగులో గొడుగులా పరుచుకున్న పచ్చదనాలెన్నో. ప్రేమతో అల్లుకున్న తీగలను విడగొట్టుట మాను. అనురాగం పందిరి నీడ చెదిరిపోకుండా చూడు. సహచరి కంట నీరు రాకుండా ఇవ్వు నిత్యం తోడు. అప్పుడే కదా అగు జీవితం చెదిరిపోని పిట్టగూడు. అరటి తొక్కను తీసేసి జారిపడకుండా కనిపెట్టు. తొడకొట్టే ఆవేశాన్ని భద్రంగా పెట్టెలో దాచిపెట్టు. ఉలిని పట్టి రాళ్లను తొలిచి నాటాలి పచ్చని చెట్టు. శోక నిర్మూలన శోధనకై శీఘ్రమే శ్రీకారం చుట్టు. నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.